హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే సండే అండి. సండే రోజు మేము ఎప్పుడు మిగతా రోజుల్లో అయితే చపాతీ చేసుకోవడానికి అవ్వదని, క్యారేజీల మూలన అవ్వదని ఆదివారం చేసుకుంటామండి. దానికోసం అయితే పూరీలకు కానీ కూర తయారు చేసుకుందామండి. దానికోసం అయితే అన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. టమాటా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, క్యారెట్, బఠానీ ఉడికించుకున్నానండి. బంగాళదుంప, కరివేపాకు, కొత్తిమీర, పచ్చెనపప్పు, పసుపు, ఆవాలు. ముందుగా స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకోవాలండి. మరిగే ఆయిల్లో పచ్చెనపప్పు, ఆవాలు వేసుకోవాలండి. అలాగే కొద్దిగా కరివేపాకు, తర్వాత చిటికెడంతా పసుపు, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, టమాటా కూడా వేసేసుకుందాం. బఠానీ, క్యారెట్, బంగాళదుంప కూడా వేసుకుందాం. తగినంత సాల్ట్, ఈ ముక్కలన్నీ చక్కగా మగ్గే వరకు కాసేపు మూత పెట్టుకోవాలి. ఈ విధంగా చక్కగా మగ్గిన తర్వాత మనం ఉడికించుకోవడానికి తగినంత వాటర్ వేసుకోవాలండి. నేనైతే ఒక గ్లాసు వాటర్ వేసుకుంటున్నాను. మళ్ళీ మూత పెట్టుకొని దగ్గరగా ఉడికించుకోవాలండి. మనకి పూరి కూర అయితే దగ్గరగా ఉడికిందండి. ఈ విధంగా దగ్గరగా అయిన తర్వాత 2 చెంచాలు శనగపిండి వేసుకోవాలండి. కప్పులో వాటర్ వేసి కలుపుకోవాలండి. ఈ విధంగా ఉండలేకుండా చక్కగా నీళ్ళేసి కలుపుకోవాలి. ఈ కర్రీలో వేసుకోవాలన్నమాట. మనకి చిక్కగా ఉంటుంది. మనకి బయట వాటిలో ఎలా అయితే ఉంటుందో పూరీ కూర అలా వస్తుందండి.
ఇప్పుడు కొద్దిగా కొత్తిమీర, ఇంకా శనగపిండి చిక్కగా ఉంది అనుకునేలాంటి కొద్దిగా వాటర్ వేసుకొని మొత్తం మళ్ళీ కలుపుకొని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలండి. శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. చపాతీలు రెడీ, కర్రీ కూడా రెడీ. చూపించరా. సూపర్.